నమస్తే. ప్రపంచ కవితా దినోత్సవ సందర్భంగా నేను రాసినటువంటి స్వీయ కవిత శీర్షిక: గతమున జీవన గమనం ఏమీ నేటి పరిస్థితి. ఓ మనిషి ఆలోచించు, ప్రాతకాల సమయమున మేలుకొలిపే పక్షుల కిలకిల రావాలు ఏవి? సూరిలో వేలాడదీసిన వరికంకుల నడుమ ఆహ్లాదకరమైన కిచకిచలాడే పిచ్చుకల సందడి ఏది? నీవు నేర్చిన సాంకేతిక అభివృద్ధిలో నలిగిపోయి అంతమయ్యే జీవరాశులు ఎన్నో ఎన్నెన్నో. నిజ జీవితంలో నీ జీవన గమనంలో మార్పులు ఎన్నో. పర్యావరణమును పాడు చేసే యుక్తులు కుయుక్తులు కుతంత్రాలు ఎన్నెన్నో. పారిశ్రామికీకరణ పట్టణీకరణ నీ ఉనికికి చెక్కుపెట్టే ప్రయత్నమా? చూడు ఆలోచించు, పల్లెలను పాడు చేయకండి. వ్యవసాయమునందు విరివిగా వాడే ఎరువులు కృత్రిమమైనవే. ఎందుకు సేంద్రియ ఎరువులపై దృష్టి సారించుటలేదు? అందమైన సీతాకోకచిలుకలు కీటకాలు కనుమరుగయ్యేనా నీ పాటుతో? పాలు కలుషితం, నీళ్లు కలుషితం, పీల్చే గాలి తినే ఆహారం కలుషితం. ఎటుపోతుంది శాస్త్ర అభివృద్ధి? ప్రమాదపు అంచున బ్రతుకుతున్నావని తెలుసుకో. మూగజీవులను రక్షించు. గతంలో మంచిని గ్రహించు. మానవత్వమును చూపు. హింసలు విధ్వంసాల నడుమ జీవనమును సాగించకు. పర్యావరణ పరిరక్షణకై చేయు ప్రయోగాలను ఆశించు. అభివృద్ధిని సాధించు. ప్రకృతి అందాలు తిరిగి పొందు. పల్లెలను పల్లెలలా ఉంచు. ఓ మనిషి ఆలోచించు, పర్యావరణానికి స్నేహితుడిగా మసలు. అందరికీ అవగాహన కల్పించు, ఆనందంగా బ్రతుకు. ఓ మనిషి ఆలోచించు, అందరికీ అవగాహన కల్పించు, ఆనందంగా జీవించు. ఇంతటితో నా స్వీయ రచన సమాప్తం. రచన శ్రీమతి ఆళ్ల వాణి కుమార్ రామచంద్ర.